జై వాసవి. ఈరోజు మా ప్రీతం నాయకుడు, గౌరవనీయులు, పూజ్యులు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మాజీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా పనిచేసినటువంటి మహనీయుడు వారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు వారి 91వ జన్మదినం. మరి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరపున వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి రోశయ్య గారి గురించి ఆర్యవైశ్యులకు కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. వారు చేసినటువంటి కార్యక్రమాలు, వారు చేసినటువంటి సేవలు రాష్ట్రంలో ఎవ్వరు కూడా మరవలేనివి. మరి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో అనేక ముఖ్యమంత్రుల దగ్గర మంత్రివర్యులుగా వారు పనిచేయడం జరిగింది. రాష్ట్రంలోనే అత్యధిక సార్లు 16 సార్లు ఆర్థిక మంత్రిగా వారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి వారి యొక్క బడ్జెట్ని ఎవ్వరు కూడా ప్రతిపక్షాలు కానివ్వండి, మిగతా పార్టీలు ఎవరైనా కానివ్వండి, వారి బడ్జెట్ని ఏకతాటిగా ప్రతి ఒక్కరు కూడా ఆమోదించడం జరిగింది. మరి ఇటువంటి మహనీయుడు మన రాష్ట్రంలో చాలా అరుదుగా ఉంటారు. మరి ఈనాడు వారికి మనం ఎంత నివాళులర్పించినా కూడా తక్కువే. వారికి ఒక లక్కీ డిప్ ఉంది. వారి పుట్టినరోజు 4వ తేదీ, పెళ్లి రోజు 4వ తేదీ, మరణించిన రోజు కూడా 4వ తేదీ కావడం ఒక పెద్ద విశేషం.
మరి ఇటువంటి మహనీయుడికి మేము నివాళులు అర్పించడం నిజంగా మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. రోశయ్య గారికి నాకు చాలా అనుబంధం ఉంది. ఎన్నోసార్లు వందల సార్లు సార్ని మేము కలవడం జరిగింది. మా యొక్క నెల్లూరులో ఉన్నటువంటి సమస్యలను కూడా చాలాసార్లు వారికి విన్నవించడం జరిగింది. మరి మా ఆర్యవైశ్య మహాసభ ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఉందంటే రోశయ్య గారి పుణ్యమే. వారు ఆ రోజుల్లో ప్రతి ఒక్క గ్రామ గ్రామము తిరిగి మరి మెంబర్షిప్ని 25 రూపాయల మెంబర్షిప్ని కొన్ని వేల సంఖ్యలో మహాసభలో చేర్పించి మహాసభని 35 40 సంవత్సరాల క్రితమే వారు చింతల బస్తీ ఖైరతాబాద్లో మంచి సెంటర్లో ఆ రోజుల్లో సుమారు 40-50 లక్షల రూపాయలు, ఆ రోజుల్లో 40-50 లక్షలు అంటే ఈరోజు కనీసం అది 10 కోట్లు చేస్తుంది. మరి ఆ భవనం వచ్చి నిర్మాణం జరిపించడం జరిగింది. మరి అటువంటి మహానుభావుడికి మేము ఈరోజు నివాళులు అర్పించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి రోశయ్య గారి గురించి కానీ మిగతా వారి కుటుంబ సభ్యులందరూ కూడా మేమేంటంటే సానుభూతి తెలుపుతూ మరి రోశయ్య గారు చేసినటువంటి సేవల్ని రాష్ట్రం అంతా కూడా గుర్తించాలని చెప్పి వారికి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానివ్వండి, కేంద్ర ప్రభుత్వంలో కానివ్వండి, అసెంబ్లీలో రోశయ్య గారి విగ్రహాన్ని, కంచు విగ్రహాన్ని రేపు అమరావతిలో స్టార్ట్ చేయబోయే అమరావతి నందు రోశయ్య గారి కంచు విగ్రహాన్ని పెట్టాలని చెప్పి మా ఆర్యవైశ్య మహాసభ తరఫున మేము ఆర్యవైశ్యులు అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా మరి వారికి ఎన్నో రాష్ట్రాల నుంచి, ఎన్నో జిల్లాల నుంచి, గ్రామ గ్రామాన్ని కూడా ఈరోజు రోశయ్య గారి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. మరి అటువంటి మహనీయుడు మా వైశ్యుల్లో పుట్టడం, పొట్టి శ్రీరాములు తరువాత మా ఆర్యవైశ్యుల్లో మరి రోశయ్య గారు అనేది చెప్పక తప్పదు. కాబట్టి వారికి ఈరోజు మేము ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా హర్షించదగ్గ విషయం ఈ విషయాన్ని. మరి ఈనాడు మా మహాసభ తరఫున వారికి ప్రత్యేకంగా నివాళులు అర్పించినట్టు మీ అందరికి కూడా తెలియజేస్తుంది. నెల్లూరు పట్టణంలో మరి ఈనాడు మాకు మంత్రివర్యులుగా పొంగూరు నారాయణ గారు, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మరి అందరూ కూడా నెల్లూరు పట్టణ వాస్తవ్యులు. వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలోనే మినిస్టర్లుగా, ఎంపీలుగా ఉన్నారు. మరి రోశయ్య గారు చేసినటువంటి సేవల్ని గుర్తించి ఖచ్చితంగా వారికి నెల్లూరులో కంచు విగ్రహాన్ని ఏర్పాటు చేసేదానికి వారికి ఒక సెంటర్ని ఏర్పాటు చేసి ఆ విగ్రహంకి అయ్యే ఖర్చులు మేమే పెట్టుకుంటాం వైశ్యులం, కాబట్టి మాకు ఆ యొక్క స్థలాన్ని కేటాయించాలని చెప్పి నెల్లూరు పట్టణంలో ఉండేటువంటి మంత్రివర్యులకి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా మేము విన్నవించుకుంటున్నాం.
ఈరోజు మన కొణిజేటి రోశయ్య గారు 91వ పుట్టినరోజు సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున ఈరోజు నివాళులర్పించడం జరుగుతుంది. ఆయన ఆ రోజుల్లో అసెంబ్లీలో ఆయన మాట్లాడుతుంటే ఎవరు కూడా దాన్ని ఒప్పుకోవాల్సిందే. ఒక అర్థవంతమైన చర్చ జరిపేవాడు. ఈరోజు అసెంబ్లీ చూస్తూ ఉంటే అదే మనకే చాలా బాధేస్తుంది. అటువంటి నాయకుడు మనకు ఇంకా రాడు, రాబోడు. కాబట్టి అటువంటి వారికి నివాళులు అర్పించడం నిజంగా మా ఆర్యవైశ్య సంఘం తరఫున వారికి మా అదృష్టంగా భావిస్తున్నాం. ఆ రోజు మనకు వేమాలశెట్టి బావి చౌల్ట్రీలో ఆ యొక్క సత్రాన్ని మాకు వచ్చేదానికి ఆయన చాలా వరకు మనకు ప్రయత్నం చేశారు. పూర్తిగా మన వశమయ్యేదానికి పూర్తి చేశారు. ఒక చిన్న స్టే ఆర్డర్ ఒకటి ఉంది. ఇప్పుడు ఈరోజు మనకు ఆయన చేసిన కార్యక్రమాన్ని పూర్తి చేసేదానికి మేమందరం కూడా మేము ఆర్యవైశ్య సంఘం తరఫున ముందున్నాము. దానికి మన పొంగూరు నారాయణ గారు కూడా ఒక 2 సంవత్సరాల్లో ఆ స్థలం పూర్తిగా మీకు కేటాయించి మీ చేత మీకు అప్పచెప్తామని కూడా మనకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి ఇంకొకసారి ఈ సందర్భంగా మన రోశయ్య గారికి ఆర్యవైశ్య మహాసభ తరఫున నివాళులు అర్పిస్తున్నాం.
నా పేరు కొండా ప్రవీణ్ శంకర్, శ్రీ పొట్టి శ్రీరాములు అర్బన్ ఆర్యవైశ్య సంఘం జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు మన కొణిజేటి రోశయ్య గారి 91వ జయంతి సందర్భంగా మా సంఘ మిత్రులందరూ ఈరోజు ఇక్కడ ఒక వేదికగా ఏర్పడి నివాళులు అర్పించడం జరిగింది. రోశయ్య గారి గురించి చెప్పాలంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. ఆయన రాష్ట్రానికి వెన్నుముక లాంటి వారు. ఆయన గెలిచింది తక్కువైనా ప్రభుత్వంలో ఆయన ఎప్పుడూ స్థిరంగా ఉండేవాడు. అది మన వయస్సుల్లో మనం గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం. మనకి గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వం వారు మనకి ఎండోమెంట్లో ఉన్న ఆస్తులన్నీ ఎవరి ఆస్తులు వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి ఉన్నారు. ఆ జీవో కూడా కాపీ వచ్చింది, కానీ గత ప్రభుత్వంలో జరగలేదు. ఇప్పుడు మనకి ప్రభుత్వం అనుకూలంగా ఉంది. మన పొంగూరు నారాయణ గారు మినిస్టర్గా, ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ కూడా అయి ఉన్నారు. అలాగే రామనారాయణ రెడ్డి గారు కూడా మినిస్టర్గా ఉన్నారు. అలాగే టీజీ భరత్ గారు కూడా ఉన్నారు. మనము ఈ సందర్భంగా ఇప్పటి నుంచే ఈ వీటి మీద మనసు పెట్టి ఆ పనులన్నీ పూర్తి అయ్యేదానికి ఎండోమెంట్లో ఏం ఆస్తులు ఉన్నాయో మన వయసులు చేయదగినవన్నీ మనం ముందుకు తీసుకుపోవాలి. దాని విషయంలో స్టౌన్ హాస్పిటల్లో కూడా ఒక సర్వే నెంబరు రిజిస్టర్ కావడం లేదు. 36 ఎకరాలు సుమారుగా రిజిస్టర్ అవ్వడం లేదు. వేరే సర్వే నెంబర్లు వేసుకొని అందరూ రిజిస్టర్ చేసుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు కొన్ని కాకుండా కూడా. అటువంటిది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ స్టౌన్ హాస్పిటల్లో ఆ సర్వే నెంబర్ని మన మంత్రుల ద్వారా మీ అందరి సహకారంతో దాన్ని కూడా పూర్తి చేస్తాను. ఈరోజు రోశయ్య గారి జన్మదిన సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, ఈ ఫ్యాన్ అంటే ఆపండి.
ఫ్యాన్లు వేస్తే సౌండ్ వస్తుంది.
రోశయ్య గారి జన్మదిన కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు రోశయ్య గారు జన్మదినం సందర్భంగా వారిని మనము ఎంతో మనకున్నటువంటి ఆయన మీద ఉన్నటువంటి మన అభిప్రాయాలు అన్నీ కూడా అందరికీ మనం చెప్పుకోదగిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఒక విషయం ఏంటంటే మన ఆర్యవైశ్య కులంలో ఇప్పటి వరకు అటువంటి ఘనుడు, అటువంటి గొప్ప వ్యక్తి ఇప్పటి వరకు లేరు. అటువంటి వ్యక్తిని మనం ఈ సమయం ఇక్కడ మనకు దూరమైనందుకు మనం బాధపడాల్సినటువంటి సందర్భము. ఇటువంటి వ్యక్తులు కూడా ఇక మీదట ఆయన ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది ఇంకా ఎదగాలని, ఆ స్థాయికి ఎదగాలని చూస్తున్న చేయాలి. ఎందుకంటే ఆయన ఒక గవర్నర్గా, ఒక ముఖ్యమంత్రిగా ఎన్నోసార్లు 16 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఘనత ఆయనకు ఒక్కరికే దక్కింది. అటువంటి పరిస్థితి మళ్ళీ రావాలని చెప్పి ఇంకా ఎంతోమంది ఆ స్థాయికి ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా వారిని ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్యవైశ్య సంఘంలో కోశాధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సమావేశం రోశయ్య గారి 91వ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించాలని ఆర్యవైశ్య మహాసభ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కూల్ డ్రింక్ కాఫీయా?
ముఖ్యంగా రోశయ్య గారి గురించి పెద్దలందరూ చెప్పారు. రోశయ్య గారు మంత్రిగాను, ముఖ్యమంత్రిగాను, గవర్నర్ గాను, ఆర్థిక శాఖ మంత్రిగాను ఇవన్నీ చేశారు.
ముందు ఇవ్వండి, ముందు ఇవ్వండి, ప్రసాదంలో రమ్మని.
ఆ టైంలో జనాలు మామూలుగా జయంతి అంటే ఆ పుట్టినరోజుకి వారు ఉన్నప్పుడు అందరూ బొకేలు తీసుకెళ్ళి అందరూ ఘనంగా వెళ్ళి కలిసి ఉండేది గొప్ప కాదు. వారి తదనంతరం కూడా వారు చేసిన గొప్ప పనులు ఈ రోజుల్లో బతికున్నప్పుడు పుట్టినరోజులు చేస్తారు అనేది అందరూ వాళ్ళ తాహతను బట్టి, వాళ్ళ స్తోమతను బట్టి, అర్హతను బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. మనిషి మన మధ్యలో లేరు అనే భావన లేకుండా వారి ఆశయాలు, వారు మన కోసం చేసినటువంటి కృషి గుర్తు చేసుకుంటూ ఆరు వయసులు అందరూ కూడా ఘనంగా ఈరోజు నివాళులు అర్పిస్తున్నారంటే అది వారు ఎంతో పుణ్యం చేసుకొని త్యాగం, వారు చేసినటువంటి త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఈరోజు వారు ఈరోజు ప్రజల్లో ఆర్యవైశ్యులు చాలా మంది ఉండొచ్చు, వైశ్యుల కోసం పాటుపడే వాళ్ళు అనేవాళ్ళు కొద్దిమందే ఉంటారు. వాళ్ళల్లో ముఖ్యుడు ఆర్యవైశ్యుల్లో ముఖ్యుడు రోశయ్య గారు. కాబట్టి ఈరోజు ఈ విధంగా వారు లేకపోతే కూడా 91వ జయంతిని మనం గుర్తుపెట్టుకొని ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం అంటే మన ఆర్యవైశ్య సంఘం ఎంతో పుణ్యం చేసుకుంది. ఈరోజు మనందరం ఇక్కడ ఏకం కాగలిగామంటే ఇదే సందర్భం. పెద్దలందరూ కూడా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలనేసి షణ్ముఖరావు గారు కావచ్చు, కోట గురుబ్రహ్మం గారు కావచ్చు, కొండ ప్రవీణ్ గారు కావచ్చు, కోట సత్యం గారు కావచ్చు, వీరందరూ కూడా వారి ఆశయాల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, వారి ఆశయాలు ఇంకా బతికే ఉన్నాయి అని ప్రూవ్ చేయడానికి ఈ ఘన నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి ఆర్యవైశ్యులందరూ ఈరోజు కనీసం ఒక్కసారి వారి జయంతిని గుర్తుపెట్టుకునేలాగా తలుచుకోవాలి, మనసులో తలుచుకోవాలనే ఉద్దేశంతో ఈ ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్.